Hi AP Telangana students, మరి NEET UG 2025 we are waiting for ప్రతి ఒక్కరికి కూడా. మరి we are waiting for MBBS counselling కోసం ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. మరి ఆల్ the best student. మరి this is me Ravikumar sir from Daviri Academy. మరి MBBS కౌన్సిలింగ్ డేట్స్ ఎప్పుడు ఉండే అవకాశం అయితే ఉంది ఈ డేట్లో? మరి ముందు ఏం చేయాలి? మనకు ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అవ్వాలమ్మా. ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అయిన తర్వాత కానీ ఈ యొక్క తెలంగాణ కానీ ఏపీ కౌన్సిలింగ్ డేట్స్ వచ్చే అవకాశం అయితే లేదు. ఆ డేట్స్ మరి ఆల్ ఇండియా కౌన్సిలింగ్ డేట్స్ ఎప్పుడు ఉన్నాయి ఒకసారి ఇది స్టూడెంట్స్. మరి లాస్ట్ ఇయర్ మనకి NEET UG schedule 2024 ఇది similar to JEE Main, JEE Advance, IIT కానీ మరి ఎన్ఐటి కానీ ఆ విధంగా కూడా వీళ్ళు అదే వెబ్సైట్ కాబట్టి వాళ్ళు ఈ విధంగా all India quota deemed, all India quota deemed, central quota ఈ విధంగా. మరి ఈ డేట్స్ అయితే schedule for admission first round of counselling ఎప్పుడైంది? ఆల్ ఇండియా కోటా డీమ్డ్కి మనకి 14th August to 23rd August అమ్మ. ఇది sharing of joined candidates by MCC 30వ తారీఖు ఆగస్ట్ నుంచి 31వ తారీఖు ఆగస్ట్ వరకు. స్టార్ట్ ఆఫ్ కౌన్సిలింగ్ వచ్చేసి 21 August, 29th August. Sharing of joined candidates మరి 6th to 7th September share of join candidate ఇది విధంగా ఉండదు. మనకి స్టార్టింగ్ అయితే సెకండ్ వీక్ ఆఫ్ ఆగస్ట్లో మనకి first round of counselling, last date of joining 29th August 2024. మరి స్టార్ట్ ఆఫ్ కౌన్సిలింగ్ 5th September. ఈ డేట్స్ అయితే ఉన్నాయి. మరి ఆగస్టు మొత్తము AIQ ఆల్ ఇండియా కోటాలో మరి MBBS అడ్మిషన్స్, ఎందుకంటే 15% కోటాలో అందరూ suppose for example Gandhi Medical College తీసుకున్నారు, గాంధీ మెడికల్ కాలేజ్ 15%. మీరు మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా గాంధీ మెడికల్ కాలేజీ ఈ విధమైన స్టేట్ కోటాలో మీరు అప్లై చేసుకోవచ్చు. వేరే స్టేట్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సపోజ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ గాంధీ మెడికల్ కాలేజీలో అప్లై చేయొచ్చు. అదేవిధంగా తెలంగాణ వాళ్ళు ఆంధ్ర కాలేజీల్లో, ఆంధ్ర మెడికల్ కాలేజీలో అప్లై చేసుకోవచ్చు. సపోజ్ తెలంగాణ స్టూడెంట్స్ ఉన్నారనుకో, వీళ్ళు వెళ్ళి రంగరాయ మెడికల్ కాలేజ్ కానీ, ఆంధ్ర గుంటూరు మెడికల్ కాలేజ్ కానీ, government medical college, Andhra University medical college, SVM ఈ విధంగా మరి ఆల్ ఇండియా కోటాలో వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ డేట్స్ వచ్చేసి ఫస్ట్ వీక్ ఆఫ్ ఆగస్ట్లో ఉన్నాయి మనకి, సెకండ్ వీక్ ఆఫ్ ఆగస్ట్లో ఉన్నాయి మనకి వచ్చేసి. నాకు తెలిసి ఇవి మనకి ఏపీ తెలంగాణలో MBBS కౌన్సిలింగ్ వచ్చేది, ఏపీ తెలంగాణలో MBBS కౌన్సిలింగ్ వచ్చేది మరి సెకండ్ వీక్ ఆఫ్ అంటే వన్ మంత్ తీసుకోవాలి. సెకండ్ వీక్ ఆఫ్ సెప్టెంబర్లో వచ్చే అవకాశం అయితే ఉంది. సెకండ్ వీక్ ఆఫ్ సెప్టెంబర్ 2025లో. ఇది లాస్ట్ ఇయర్ ఇది. ఎందుకంటే వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు దాదాపు సేమ్ డేట్స్ ఫాలో అవుతారు. ఎందుకంటే జేఈ మెయిన్లో చూసాం, జేఈ అడ్వాన్స్లో చూసాం మనం. ప్రతి ఒక్కరు కూడా కొత్తగా ఎవరైనా చూస్తారో మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకేంటంటే ఆల్ ఇండియా కోటా డేట్స్ కానీ, దాని కట్ ఆఫ్ ర్యాంక్ కానీ, all India quota cut off ranks కూడా మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తాము. మరి ప్రతి ఒక్కరికి తెలంగాణ వాళ్ళకి ఏపీకి, ఏపీ నుంచి తెలంగాణకు ఆల్ ఇండియా కోటాలో మీరు వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా మరి ఏపీలో మనకి 36 మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా. 36 మెడికల్ కాలేజీ, 18 గవర్నమెంట్ ఉండి 18 ప్రభుత్వం ఉండి, వాటిల్లో మరి ఏ విధమైన కట్ ఆఫ్లు ఉన్నాయో ఏపీ స్టూడెంట్స్కి అందరికీ మరి ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. పీడిఎఫ్ ఫైల్స్ కూడా ప్రొవైడ్ చేయటం అయితే జరుగుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ లేని వాళ్ళు అయితే చేసుకున్న వాళ్ళు నో ప్రాబ్లం. మరి అదేవిధంగా తెలంగాణలో మనకి 64 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. 64 మెడికల్ కాలేజీలో 35 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉండే, మిగతా 29 దాకా ప్రైవేట్ మెడికల్ కాలేజ్, దానికి సంబంధించిన కట్ ఆఫ్స్ కూడా మరి ఇవ్వటమే జరుగుతుంది. తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డేట్స్ ఇవమ్మ, ఇది డేట్స్, ఇది లాస్ట్ డేట్ ఆఫ్ జాయినింగ్ వచ్చి 5th November ఇచ్చాడు. ఇది స్ట్రే వేకెన్సీస్. మనకి ఎన్ని ఫేజులు ఉంటాయి? ఫస్ట్ ఫేజ్ ఉంటుంది, సెకండ్ ఫేజ్ ఉంటుంది. ఏఐక్యూలో first round of counselling, second round of counselling. దీనికి ఫస్ట్ రౌండ్లో వచ్చిన వాళ్ళకి ఇది సపోజ్ ఫస్ట్ రౌండ్లో ఈ డేట్స్ వస్తాయి. Last date of joining 29th August. Suppose second round of కౌన్సిలింగ్లో 5th September 2024 to 19th September 2024 ఉండటం అయితే జరుగుతుంది. ఎందుకంటే స్టూడెంట్స్ అయిన వాళ్ళు సపోజ్ ఏఐక్యూలో పాల్గొనాలంటే మీరు సపోజ్ ఆంధ్రప్రదేశ్లో పాల్గొనాలంటే మీరు ఏంది ఆంధ్ర మెడికల్ కాలేజీకి వెళ్ళాలి. ఏఎంసీ ఆంధ్ర మెడికల్ కాలేజీ మరి విశాఖపట్నంకి వెళ్తే అక్కడ వస్తుంది. తర్వాత తెలంగాణ వాళ్ళు student Guntur medical college, government medical college GMC Guntur medical కాలేజీకి వెళ్ళొచ్చు. మరి కర్నూలు మెడికల్ కాలేజ్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణలో గాంధీ మెడికల్ కాలేజీలో మనకి 15% కోటా ఉంటుంది. ఆ కోటాలో మీరు పాల్గొనొచ్చు. Gandhi medical college, Osmania medical college, ESI medical college, ఇవన్నీ కూడా మరి మెడికల్ కాలేజీలు ఇక్కడ 15% కోటాలో మీరు ఇక్కడ తెలంగాణలో ఉన్న 64 కాలేజీల్లో ప్రతి ఒక్కరు కూడా 15% కోటాలో మీరు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలో ఇక్కడికి వచ్చేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది స్టూడెంట్స్ మరి డేట్స్ అయితే మనకి ఉండేది ఫస్ట్ సెకండ్ వీక్ ఆఫ్ సెప్టెంబర్లో మనకి కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సెకండ్ వీక్ ఆఫ్ సెప్టెంబర్లో ఈ యొక్క MBBS కౌన్సిలింగ్ ఏపీలో కానీ తెలంగాణలో కానీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. మీరు దీనికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అన్నీ కంప్లీట్ చేసుకోండి. త్వరలో మన ఛానల్ కూడా మరి కట్ ఆఫ్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. All the best student, thank you, bye.